మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని మొల్లూరు గ్రామ ప్రజలు తమపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నారని వెల్దుర్తి మండలం మొల్లూరు నూతన గ్రామ పంచాయతీ సర్పంచ్ తంగెళ్లపల్లి రంగారెడ్డి అన్నారు. గ్రామంలో నేడు నిర్వహించిన ఎన్నికల్లో సర్పంచ్గా గెలిచిన తంగెళ్లపల్లి రంగారెడ్డి ఉప సర్పంచ్గా లావణ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు. గ్రామ సర్పంచ్గా తంగెళ్లపల్లి రంగారెడ్డి ఘన విజయం సాధించడంతో మద్దతుదారులు సంబరాలు నిర్వహించుకున్నారు. గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు.
నెల్లూరు ప్రజల ఆశీర్వాదంతో, నెల్లూరు పెద్దాపూర్ ప్రజల ఆశీర్వాదంతో నేను సర్పంచ్గా, లావణ్య ఉప సర్పంచ్గా చేసుకోవడం జరిగింది. ఫోరం మొత్తం నాదే ఉంది. ఏడు వార్డు మెంబర్లు సర్పంచ్గా నేను గెలుపొందినందుకు సంతోషిస్తున్నాను. నెల్లూరు గ్రామ ప్రజలు నన్ను నమ్మి ఓటేసి నమ్మినందుకు గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను.